పొదలకూరు మండలంలోని పలు కార్యాలయాల్లో 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సారంగపాణి జాతీయ పతాకాన్ని ఎగరవేసి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావి భారత పౌరులుగా పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు దేశభక్తిని పెంపొందించుకోవాలని ఆయన తెలిపారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రామకృష్ణ, సామాజిక ఆరోగ్య కేంద్రంలో సూపరింటెండెంట్ ప్రసాద్ గారు పతాకాన్ని ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో విద్యార్థులు దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహనీయుల వేషధారణలు చేసిన చిన్నారులకు చూపులను ఎంతగానో ఆకర్షించాయి. తర్వాత జాతీయ గీతాన్ని ఆలపించి విద్యార్థులందరికీ చాక్లెట్లు, స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
అందరికీ గుడ్ మార్నింగ్. అలాంటి గుడ్ మార్నింగ్ అమ్మా. మనం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మనం ఈ స్వాతంత్రం జరుపుకోవడానికి మనం గత 77, 78 సంవత్సరాల క్రితం కూడా స్వాతంత్ర సమరయోధులు ఎటువంటి యొక్క వాళ్ళ యొక్క అసువులు బాసి, వాళ్ళు ఎటువంటి త్యాగాలు నేర్చి మనం ఈరోజు స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నామంటే వాళ్ళ యొక్క త్యాగాల ఫలితం. మనం ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం అంటే గాంధీ మహాత్ములు చెప్పినట్లు ఆడపిల్లలు అర్ధరాత్రి ఎంత స్వేచ్ఛగా తిరగలుగుతారో ఆ రోజు నిజమైన స్వాతంత్రం మనకు వచ్చినట్టు మనకు తెలిపినారు. మనం కూడా ఈ యొక్క రక్షకులుగా ఉంటూ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ మనకు జరుగుతూ ఉంటే మనం కూడా ఈ స్వాతంత్రం గాంధీ మహాత్ములు చెప్పిన విధంగా ఆడపిల్లలు అర్ధరాత్రుల వేళ తిరిగే విధంగా మనం కూడా వాళ్ళ స్వేచ్ఛని, వాళ్ళ యొక్క హక్కుల్ని మనం వాళ్ళ యొక్క రక్షణ కాపాడుతూ వాళ్ళకు మనం ఇచ్చే ఉమెన్ సేఫ్టీ గురించి మనం వాళ్ళకి అడ్రస్ చేస్తూ వాళ్ళ యొక్క సేఫ్టీని వివరిస్తూ మనం మహిళా పోలీసులు కానీ మనకు దిశ కానీ, దిశ అంటే ఉమెన్ సేఫ్టీగా చెప్పినారు, ఉమెన్ సేఫ్టీ యాప్స్ గురించి కానీ అవగాహన కల్పిస్తూ వాళ్ళకు వాళ్ళ యొక్క చట్టాలను వివరిస్తూ అవగాహన కల్పిస్తూ మనం కూడా ఈ ఫ్రీడమ్ అనేది ఒక మనిషికి ఫ్రీడమ్ సంపాదించడం ఎప్పుడంటే.
అతిథులకు, తోటి డాక్టర్ సిబ్బందికి, హాస్పిటల్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే దానికి ముఖ్య కారణం అఖండ భారతావనికి స్వాతంత్రం వచ్చిన రోజు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుతున్నామంటే దీనికి ముఖ్య కారణం మనకి స్వతంత్రం రావటం. కుల మతాలకు అతీతంగా, జాతి మతం భేదం లేకుండా వివిధ మతాలకు అతీతంగా ఈరోజు మనం చేసుకునే పండుగే ఈ స్వతంత్ర దినోత్సవం. ఈరోజు బ్రిటిషర్స్ మనం 200 సంవత్సరాలు మనం పరిపాలించారు. బ్రిటిష్ యొక్క పరిపాలనలో మనం బానిసత్వం, ఆర్థిక అసమానతలు, నిరక్షరాస్యత, అంటరానితనం, బాల్య వివాహాలు మొదలగునవి, తర్వాత ప్రజల యొక్క ఆర్థిక అసమానతలు, ప్రజల యొక్క ఆస్తులు.